ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. వేతన జీవులకు ఆరోగ్య భద్రత కల్పించరా అంటూ మనకు వార్తా పత్రికలో ప్రచురించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత ఉద్యోగ ఉపాధ్యాయులకు ఉచిత వైద్య సేవలు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ఎంప్లాయీస్ హెల్త్ స్కీముకు అక్రమాల జబ్బు సోకి మరుగున పడింది. గత 3 ఏళ్లుగా ఈహెచ్ఎస్ పథకం దాని కింద వైద్య సేవల కోసం వెళ్లే ఉద్యోగులు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు కొన్ని ఆసుపత్రులు వైద్యం అందించడానికి నిరాకరిస్తున్నాయి. సాంత్వన ఇవ్వని పథకం, అలాగే బకాయిలు ఉండడంతో ముఖ్యంగా ఈహెచ్ఎస్ పథకానికి సంబంధించి ఆసుపత్రులకు వందల కోట్ల వరకు బకాయిలు ఉండడంతో ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యాలు ఈ పథకం అమలు చేయడంలో నిర్లక్ష్యం వహిస్తున్నాయి. దీంతో ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ప్రీమియంతో కూడినటువంటి ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ను అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నారు. ఇందుకు ప్రతి నెల మూల వేతనంలో 1 నుంచి 2% ప్రీమియం చెల్లించడానికి సిద్ధంగా ఉన్నామని వారు చెప్తా ఉన్నారు. ఇక్కడ బకాయిలు ఉండడంతోనే ముఖ్యంగా అది సక్సెస్ కావలేకపోతుందని చెప్పేసి వార్తలు అయితే వస్తాయి. ఉపాధ్యాయులు కోరినట్టుగా ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో 3.19 లక్షల ఉద్యోగులు, 1.09 లక్షల ఉపాధ్యాయులు, 2.50 లక్షల మంది పెన్షన్లు, వీరిపై ఆధారపడినటువంటి 15 లక్షల మంది కుటుంబ సభ్యులున్నారు. వీరందరికీ ఆరోగ్య కార్డుల ద్వారా కార్పొరేట్ స్థాయి ఉచిత వైద్యం అందించడానికి ప్రభుత్వానికి తగిన సహాయ సహకారాలు అందిస్తామని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు అంటున్నాయి. మూల వేతనంలో 1 నుంచి 2% సొమ్మును చందాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని ఉద్యోగ సంఘాలు గతంలోనే సంసిద్ధ ప్రకటించాయి. సో వాస్తవానికి ఇది కనుక తీసుకొచ్చినట్లయితే, అంటే ఎవరైతే శాలరీ ఉంటుందో వాళ్ళ శాలరీలో నుంచి 1% ఇచ్చి ఇది సక్సెస్ఫుల్గా అమలు చేస్తే మాత్రం మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మనం చూడాలి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది. సో ఇది ఈరోజు మనకు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.